Rani Gumagumalu masala egg curry ఏ విధంగా చేయాలో మీకు ఇవాళ చూపించాలనుకుంటున్నాను. మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మసాలా ఎగ్ కర్రీ కోసము కావలసిన పదార్థాలు, కూరగాయలు మీకు చూపిస్తాను. మసాలా కోసము ఒక 10 జీడిపప్పు పలుకులు, ఒక 10 మిరియాలు, 4-5 లవంగాలు, 3 యాలకులు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. కూరగాయలు ఒక పెద్ద సైజు టమాటా, 2 పెద్ద ఉల్లిపాయలు, 2 రెమ్మల కరివేపాకు, పచ్చిమిర్చి ఒక 8 కాడలతో సహా కొత్తిమీర, ఈ పెరుగు అండి 2 స్పూన్లు ఈ విధంగా తీసుకున్నాను. దీన్ని మనం చిలకొట్టి తీసుకోవాలి. ఏ విధంగా చేయాలో నేను చూపిస్తాను. మనం కూర చేయడానికి, మసాలా కర్రీ చేయడానికి ఏదైతే గిన్నె తీసుకుంటున్నామో ఆ గిన్నెలోకి ఒక స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక దీంట్లో ఈ పెద్ద ఉల్లిపాయలు వేసుకోవాలి. సన్నగా తరుక్కుంటే తొందరగా వేగుతాయి. ఈ ఉల్లిపాయలు బాగా వేపుకోవాలి. గ్రేవీ కోసం ఎర్రగా వేపుకోవాలి. ఇది ఈ విధంగా ఉల్లిపాయలన్నీ వేపుకోవాలండి ఎర్రగా వచ్చే వరకు. ఎందుకంటే ఇట్లా వేపకపోతే ఒకవైపు నలుపు వచ్చేస్తాయి, నల్లగా మాడిపోతే ఒకవైపు వేగవు, కూర స్మెల్ అంతా మాడిన వాసన వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా వేపుకోవాలి సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలన్నీ. ఈ ఉల్లిపాయలేనండి మనకి గ్రేవీగా ఉంటుంది కూరలో కలుపుకోవడానికి, అన్నంలో కానీ చపాతీలో కానీ దేంట్లోకైనా. ఈ వేగిన ఉల్లిపాయల్లో మనం జీడిపప్పులు కూడా వేసుకోవాలి. జీడిపప్పులు కూడా వేసుకొని వేపుకోవాలి ఈ విధంగా. ఉల్లిపాయ పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకొని వేపుకోవాలి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేగింది, మంచి వాసన వస్తుంది. దీంట్లో టమాటా కూడా వేసుకోవాలి.
అడుగు పట్టకుండా తక్కువ సెగ మీద వేయాలి. ఎందుకంటే టమాటా వేసాం కదా, కొంచెం అడుగంటుతూ ఉంటుంది. చూసుకుంటూ వేపుకోవాలి. ఎప్పుడైనా మనకి ఎప్పుడైతే ఇది మాడటానికి స్టార్ట్ అవుద్దో కూర టేస్ట్ కానీ స్మెల్ కానీ పోతుందండి. ఏదైనా మాడకుండా చేసుకోవాలి. దీంట్లోనే మనము కొత్తిమీర కాడలతో సహా వేసుకోవాలి. మనం పచ్చిమిరప మిర్చి తీసుకున్నాం కదా, అవి ఇట్లా ఇరగ తీసుకొని మిక్సీలో వేసేటప్పుడు ఇవి మళ్ళీ నలగవండి. అందుకనే ఇట్లా కట్ చేసుకొని వేసేసుకుంటే ఇవి కూడా ఏగుతాయి. ఇవంతా వేపుకోవాలి. మూత పెట్టుకుందాము. ఒక్క 5 మినిట్స్ అండి. ఇట్లా పెట్టుకుంటే ఆవిరికి టమాటాలు అన్నీ ఉడికిపోతాయి. ఒకసారి మూత తీసుకుందాము. బాగా వేగిపోయినాయి. ఇవంతా స్టవ్ కట్ చేసి ఆపేసి ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇదంతా చల్లారాక మనం మిక్సీ వేసుకొని ఫైన్గా పట్టుకుందాము మెత్తగా. ఇదంతా చల్లారేలోపు మనం ఎగ్స్ని ఫ్రై చేద్దామండి. అది కూడా మీకు చూపిస్తాను. ఇది ఆరబెట్టేసి ముందుగా ఒక ఎగ్స్ ఫ్రై చేయడానికి ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైందండి. ఈ ఆయిల్లో బాగా వేపుకోవాలి. ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసుకొని ఎర్రగా వచ్చేటట్టు వేపుకోవాలి. దీనికి ముందుగా మనం సన్నగా ఇట్లా ఒక కత్తితోటి ఘాట్లు పెట్టుకోవాలండి. మీకు అది చెప్పలేదు. ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఎగ్స్కి దాంట్లోకి నూనె, మసాలా, ఉప్పు, కారము అన్నీ దాంట్లోకి వెళ్ళి ఎగ్ కూడా టేస్ట్గా ఉంటుంది.
కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇట్లా అన్ని వైపులు వేగాలంటే మనం తిప్పుతూనే ఉండాలి. అప్పుడు ఎగ్ అన్ని వైపులు వేగుతుంది చుట్టూగా. దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. వీటిపైన కొంచెం కారము, కొంచెం సాల్టు. ఈ ఉప్పు కారము ఇవన్నీ ముందు వేస్తే ఏమవుతుందంటే ఆయిల్లో ఆ కారము పసుపు ఉప్పు తొందరగా మాడిపోతాయి. ఎగ్స్ కన్నా ముందు మాడిపోతుంది అది, ఎగ్స్ ఎగే కన్నా. అప్పుడు నల్లగా వచ్చేస్తుంది ఆ కారం, అదంతా కాటు వాసన వస్తుంది. అందుకనే కాస్త వేగాక వేపుకోవాలి. బాగా వేగినాయండి ఎగ్స్ అంతా, అన్ని వైపులా వేగినాయి చుట్టూగా. దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వేడయ్యాక ఒక స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. మనం దీంట్లోకి ఈ దాల్చిన చెక్క, మిరియాలు ఇవన్నీ వేసుకోవాలి. ఈ ఆకు కూడా అట్లా 2 పీసెస్ తీసుకొని వేసుకోవాలి. మనం పేస్ట్ చేసుకున్న మసాలా అంతా దీంట్లో వేసేసుకోవాలి. మంట తక్కువ పెట్టుకొని మాడకుండా జాగ్రత్తగా వేపుకోవాలండి. ఇది ఆల్రెడీ మనం పెద్ద ఉల్లిపాయలన్నీ వేపుకున్నాము, పచ్చిమిర్చి, టమాటా. ఇది పెద్దగా వేగనవసరం లేదు. అల్లం వెల్లిపాయి, టమాటా, పచ్చిమిర్చి, పెద్ద ఉల్లిపాయలు ఇవన్నీ వేపుకున్నాం కదండి, జీడిపప్పు ఆ పేస్టు వేసి నూనెలో ఇంకొంచెం సేపు వేపాలి. అడుగు పట్టుకోకుండా వేపుకుంటూ ఉంటే కొంచెం ఆయిల్ వస్తుంది దీంట్లోకి. వేపేటప్పుడే దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి.
సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ వేస్తే ఏంటంటే కూర అడుగంటదు, దీంట్లోంచి నీరు వస్తుంది అనమాట. ఆ నీరు రావడం వల్ల డేక్ష పట్టదు కింద. ఇదే మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమన్నా ఇంకా కావాలంటే కామెంట్స్లో చూపించండి, చెప్పండి. కరివేపాకు కూడా వేసుకుందాము. కొంతసేపు మూత పెట్టుకుందాము. సో మూత తీసుకుందాము. ఆయిల్ అంతా వచ్చేస్తుంది పక్కకి. దీంట్లో కొంచెం 2 స్పూన్స్ పెరుగు, పెరుగు గడ్డలు లేకుండా బాగా చిలకాల. బాగా నీరు వచ్చేసింది. దీంట్లో ఇంతకుముందు మనం కారం వేసుకోలేదు, ఎందుకంటే కారం వేస్తే అడుగు పట్టేస్తుంది కాబట్టి కారం వేసుకోలేదు. కారం కూడా చూసి వేసుకుందాం, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువగా వేసాము మనం. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. 1 స్పూన్ ధనియాల పౌడరు, స్పూన్ జీలకర్ర పౌడరు, వేపి పెట్టుకున్న ఎగ్స్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. గ్రేవీ కోసం దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని వాటర్ తోటి ఉడికించుకోవాలి. నేను మిక్సీ జారు ఇందాక వేసాం కదండి, అది ఎంత కడిగి ఆ మిక్సీ జారు కడిగి ఆ వాటర్ వేసుకున్నాను.
ఇదంతా మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందామండి. ఒక 5 మినిట్స్, ఒక 5 నిమిషాలు మాత్రమే. ఒకసారి మూత తీసుకుందాం. బాగా ఆయిల్ అంతా పక్కకు వచ్చింది. దీంట్లోకి కసూరి మేతి కొద్దిగా వేసుకుందాం. ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది, చూసి కొద్దిగా వేసుకోండి. కానీ మంచి సువాసన వస్తుంది, టేస్ట్ కూడా వస్తుంది కసూరి మేతి వల్ల. మీకు ఇష్టమైతే దీంట్లో మీ బటర్ ఉంటే వేసుకోండి. నేనైతే బటర్ వేయట్లేదు, నాకు ఆయిల్ ఎక్కువ పట్టింది కాబట్టి బటర్ కూడా స్కిప్ చేసుకున్నాను. మీకు కావాలంటే బటర్ వేసుకోండి లాస్ట్లో దింపేసుకునేటప్పుడు. ఆఖరిగా కొత్తిమీర వేసుకుందాము. ఆఖరిగా ఒకసారి మీరు సాల్ట్ కూడా చెక్ చేసుకొని కూరని ఆఫ్ చేసేసుకోండి. ఇది చపాతీలో తిన్నా, వెజిటేరియన్ రైస్లో, వెజిటేరియన్ పలావ్లో వేసుకున్న, ఉట్టిగా వైట్ రైస్లో వేసుకున్న, కిచడీలో చేసుకున్న, దేంట్లోకైనా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది తింటే ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారు. చూస్తారు కదా ఎంత గ్రేవీగా ఎంత బాగా వచ్చిందో. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. మీరు కూడా ఇవన్నీ ఈ విధంగానే చేసుకోండి, స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇది ఒకసారి చేసుకొని తింటే ఎంత టేస్ట్ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చికెన్ మటన్ కన్నా ఎక్కువ చేసుకోవాలని ఇష్టపడతారు. ఇదంతా ఒక బౌల్లోకి వేస్తున్నానండి. మీరు ఇది చేసుకొని తిని చూసి కామెంట్స్ పెట్టండి కింద, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.